చేతి మగ్గం చీరకి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారా?
ఒక్క
సెకండ్ ఇది కళా నిజమా అనిపించేసింది. ఒకే ఒక్క వీడియోకి 500 మంది సబ్స్క్రైబర్స్.
అంతే.
అంతేనా? మీలో చాలా మంది ఈ చీరలు నేను అమ్ముతున్నానని అనుకుంటున్నారు.
ఇంకొంతమంది
కొంతమంది అయితే ఆర్డర్లు కూడా ఇచ్చేస్తున్నారు. కాకపోతే ఆర్డర్లన్నీ హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి వస్తున్నాయి.
ఇక్కడ
ఎక్కడైనా దగ్గరలో అయితే మా ఊరికి వచ్చి కొనొచ్చు. కాకపోతే అంత దూరం ఆన్లైన్ సర్వీస్ అయితే లేదు. దానికి నేనైతే అమ్మట్లేదు. కాకపోతే ఫ్యూచర్ లో జరుగుతుందేమో తెలియదు కానీ మా ఊర్లో అమ్ముతారు ఈ చీరలు. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనొచ్చు అంతే. నిజం చెప్పాలంటే ఆ వీడియోకి వచ్చిన లైక్స్, వ్యూస్ కన్నా కూడా ఆ కమెంట్స్ కే నేను ఫిదా అయిపోయినబ్బా. ఎందుకంటే ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. కాకపోతే ఒక చిన్న మాట అన్నారు కదా, అది చాలు నాకు. నిజం చెప్పాలంటే నాకు లేని ఐడియాలు కూడా మీరే ఇస్తున్నారు.
నిజం
ఇంత మంచి మనసున్న సబ్స్క్రైబర్స్ దొరికినందుకు నేనైతే ఫుల్ హ్యాపీ.
ఏమో
ఒకవేళ మీరు ఇలానే సపోర్ట్ చేస్తే ఫ్యూచర్ లో మీరు అనుకున్నది జరుగుతుందేమో కదా.
అమ్మో
ఫ్యూచర్ ప్లాన్లు కూడా వేసేస్తున్నాను నేను. ఆ ప్లాన్స్ అన్ని కొద్దిసేపు పక్కన పెట్టేసి ఈ చీర చూడండి ఫస్ట్. మోస్ట్లీ అందరు అమ్మాయిలకి నచ్చిన ఒక కామన్ కలర్ ఏంటో తెలుసా? పింక్.
ఆ
చీర అలా ఊరికే పైన వేసుకుంటేనే దగ్గుమని మెరిసిపోతున్నా. ఇంకా నిజంగానే ఈ శారీని స్టైల్ చేస్తే ఇంకెంత బాగుంటుందో కదా. లాస్ట్ టైం వీడియోలో చాలా మంది కలర్స్ చూపించమని చెప్పారు. ఇంకా రేపు పండగ కాబట్టి ఒక 4-5 రోజుల దాకా ఎవరు మగ్గల్లో దిగరు. ఇదే లాస్ట్ చీర, అందుకే చూపిస్తున్నా ఈ శారీని. ఇప్పుడు నాకు నచ్చిన కలర్సే చూపిస్తున్నా కదా. ఒక పని చేయండి, మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఏదన్నా ఉంటే చెప్పండి, ఆ శారీనే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో.
ఇంకా.
అలాగే నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ అడ్వాన్స్ గా హ్యాపీ భోగి.